హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో వాక్కాయతో పప్పు ఎలా చేయాలో చూసేద్దాం. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ వాక్కాయలను మనం ఒక పావు కేజీ తీసుకుని దీన్ని శుభ్రంగా వాటర్లో వేసి కడుక్కుని డస్ట్ లేకుండా 1-2 సార్లు కడుక్కుంటే డస్ట్ అంతా పోతుంది. వీటిని సన్నగా 2 ముక్కలుగా కట్ చేసుకుని మధ్యలో ఒక చిన్న గింజలాగా వస్తుందండి, అది తీసి పక్కన పడేయాలి. ఇది తీయకపోయినా పర్లేదు, పెద్ద ఇబ్బంది ఏం లేదు, కానీ కొంచెం తీసేస్తే పిల్లలది కూడా కొంచెం ఇష్టంగా తింటారు. చిన్న విత్తనంలాగా వస్తుంది, ఇది ఉడికిపోతుంది మెత్తగా, ఏం ప్రాబ్లం ఉండదు. ఉంచినా పర్లేదు, తీసేసినా పర్లేదు. ఈ విధంగా గింజను తీసేసుకుని నేనైతే ఒక 10 నుంచి 15 అయితే తీసుకున్నానండి ఈ వాక్కాయల్ని. మనం తీసుకునే పప్పు క్వాంటిటీ బట్టి 2.5 కప్స్ కందిపప్పు తీసుకుని ఒక 15 వాక్కాయల్ని ముక్కలు కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసి అయితే పెట్టుకుందాం. ఆ డైరెక్ట్ కందిపప్పులో వేస్తే మనకి ఆ పులుపుకి ఉడకటానికి టైం పడుతుందండి. మనకి మామిడికాయ పప్పు, టమాటా పప్పు కూడా మనం ముక్కలు విడిగానే పెట్టుకుంటాం కదా, అలాగే ఇవి కూడా వాక్కాయ ముక్కల్ని కూడా ఒక గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్ పోసేసుకుని ఈ పప్పుకి సరిపడా, ఆ వాక్కాయ ముక్కలకి సరిపడా వాటర్ పోసేసుకుని ఒక 4 విజిల్స్ అయితే పెట్టేసుకుందాము స్టవ్ ఆన్ చేసుకుని. ఒక 4 విజిల్స్ పెట్టేసుకుని మనం కుక్కర్ చల్లార్చుకుంటే మనకి మెత్తగా ఈ విధంగా అయితే తయారైపోతుందండి, మెత్తగా అయిపోతుంది. ఈ ఉడికించి పెట్టుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకుని పప్పుని మెత్తగా ఎనిపేసుకుని, మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం కచాబిచాగా ఉంటేనే పప్పు బాగుంటుంది కదండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకుని కొంచెం ఆవాలు, జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ తప్పనిసరిగా వేసుకోండి, పప్పుకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఏ పప్పులో అయినా సరే మనం ఇంగు వేసుకుంటే ఆ రుచే వేరుంటుంది. ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు, 4 పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక కప్పు పచ్చి ఉల్లిపాయని సన్నగా ముక్కలు కట్ చేసుకుని కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటే పప్పుకి టేస్ట్ బాగుంటుందండి.
ఇవన్నీ ఒకసారి కలుపుకుని కొంచెం మగ్గితే సరిపోతుంది, ఎక్కువైతే మగ్గక్కర్లేదు, మరీ డీప్ ఫ్రై అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఈ వాక్కాయల్లో హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. Vitamin C, vitamin C, vitamin A అయితే ఉన్నాయి. ఇది బాడీలో మనకి చక్కెర కూడా తగ్గిస్తుంది, షుగర్ని కంట్రోల్ చేస్తుందని చెప్తూ ఉంటారు. కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని కొంచెం మగ్గించుకుందాం. ఏ సీజన్లో దొరికేది ఆ సీజన్లో తినాలంటారు కదా, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ. మనకి ఈ సీజన్లో అయితే వాక్కాయలు బాగా దొరుకుతాయండి బయట. ఈ పులుపుకి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసేసుకుని, ఒక స్పూన్ సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారము వేసుకుని ఒకసారి కలయబెట్టేసుకుని, ఇది అచ్చ మామిడికాయ పప్పులానే ఉంటుందండి మనకి టేస్ట్ కూడాను, పుల్ల పుల్లగా. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలిపేసుకుని మనం మగ్గించి పెట్టుకున్న వాక్కాయలను వేసుకుని, ఉడికించి పెట్టుకున్న వాక్కాయ ముక్కల్ని వేసేసుకుని, మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పును కూడా వేసుకుని బాగా కలిపేసుకుని కన్సిస్టెన్సీ చూసుకుని కొంచెం వాటర్ పోసుకుంటే, అంటే మనం గట్టిగా తినేవాళ్ళు గట్టిగా తినచ్చు, లేదంటే కొంచెం పల్చగా తినేవాళ్ళు పల్చగా కొంచెం వాటర్ పోసుకుంటే ఎంతో సూపర్ టేస్టీగా ఉండే మనకి వాక్కాయ పప్పు అయితే తయారైపోతుందండి. ఇది మనకి రైస్లో కానీ ఎందులోకి తిన్నా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని దీనికి బెస్ట్ కాంబినేషన్గా వడియాలు కానీ ఊరిమిరపకాయలు, చల్లమిరపకాయలు అంటారు చూడండి, అవి కానీ పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఒక 2 పొంగులు రానిచ్చేస్తే మనకి ఉడికిపోతుంది. కందిపప్పు అది ఆల్రెడీ ఉడికే ఉంది, ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గున్నాయి కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ 2 పొంగులు వస్తే సరిపోతుంది. పైన కొంచెం 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే వాక్కాయ పప్పు తయారైపోతుందండి. మీకు కనుక వాక్కాయలు దొరికినట్టయితే డెఫినెట్గా ట్రై చేయండి, తప్పకుండా లైక్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.